ఫ్రెండ్స్, మీరు చూస్తున్న దేవాలయం మా పెద్దమ్మ వాళ్ళ ఊరు దెవరంపాడు. ఇది పిడుగురాళ్ళకి దగ్గరలో ఉంటుందన్నమాట. రాజుపాలెం మండలము, గుంటూరు జిల్లా. పల్లెటూరులో దేవాలయాలు ఇలా ఉంటాయన్నమాట, చిన్న దేవాలయాలు. ఈ మీరు చూస్తున్నది poleramma అమ్మవారి దేవాలయం అన్నమాట. అమ్మవారిని చూడండి. దేవాలయం దగ్గర తులసి చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక బోర్ ఉంది. అక్కడ కూర్చోడానికి కుర్చీలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, చెట్లను హిందువులు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. చెట్లను పూజించడం అంటే వాటిని సంరక్షించడం అని అర్థం అనమాట. ఇక్కడ చూడండి, వేప చెట్టుకి రావి చెట్టు మొలిచింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది రావి చెట్టు. బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అంటే చాలా చల్లగా కూల్గా ఉంది. ఏసీ కూడా పనికిరాదన్నమాట. ఇక్కడ అమ్మవారి పటం ఉంది. ఇక్కడ గోవుల్ని పూజించడానికి, గోవుల్ని మేత కోసం, ఆహారం కోసం మేత ఉంది. కొబ్బరి చెట్లు ఉన్నాయి. సుమారు 10 వరకు వేప చెట్లు అయితే ఉన్నాయి. చాలా కూల్గా ఉంది ఈ ప్లేస్.